చిలకలూరిపేట భారీ బహిరంగ సభను జయప్రదం చేయండి. ఈరోజు దర్శి పార్టీ కార్యాలయంలో జరిగిన సన్నాహ సభలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గోరంట్ల రవికుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేడవ తారీఖున చిలకలూరిపేట నియోజకవర్గం బొప్పూడి వద్ద జరుగుతున్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీల భారీ బహిరంగ సభను దర్శి నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో నియోజకవర్గం పరిశీలకులు నాదెళ్ల బెమ్మ చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు చిట్ట వెంకటేశ్వర్లు, సేకోటేశ్వరరావు, నెమిలయ్య, శ్రీను, ఓబుల్ రెడ్డి, యాదగిరి వాసు, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, మందలపు వెంకట్రావు, బహిరంగ సభకు పరిశీలకులుగా శాసనాల వీరబ్రహ్మం, కామేపల్లి శ్రీను, రమాదేవి, సుబ్బారావు, కాసయ్య, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇలాంటి సభ జరగలేదనే విధంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ముందుకు రావాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి శిరస వంచి శిరస వంచి ఆయన అడుగుజాడలు నడవటానికి పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ కార్యకర్త మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఒకటే, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా బడుగు బలహీన వర్గాలను రక్షించడానికి, ఆయన ఏ నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ దేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటారు తప్ప ఎటువంటి స్వార్థ రాజకీయాలు ఆయనకి తెలియదు. కాబట్టి వారు తీసుకున్న ఈ సముచిత నిర్ణయాన్ని ఆమోదిస్తున్నాం. దర్శి నియోజకవర్గంలో కూడా ఆయన ఎవరికి పిలిపిస్తే, ఎవరికి సీట్ ఇస్తే, లేకపోతే ఉమ్మడిలో పోతుందా, తెలుగుదేశంకి ఇస్తారా, అధినాయకుడు చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త సిద్ధంగా ఉన్నారు. అందున దర్శిలో ఎప్పుడు వచ్చినా ప్రతి కార్యకర్తల ఉవ్వెత్తున లేచిన కెరటాలాగా ఉపయోగం ఉత్సాహంతో కథం కథన రంగంలో కథం తొక్కుతున్న వీర సైనికుల్లాగా కనపడుతున్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సంబంధించి సిద్ధంగా ఉన్నారు. పదిహేడో తేదీ బహిరంగ సభని విజయవంతం చేయాలని ప్రతి పార్టీ కార్యకర్తను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, పూజ్యులు, పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి సూచనలతో, మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు జిల్లా పార్టీ నాయకులు మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు నూకసాని బాలాజీ గారు, మా దర్శి మాజీ ఎమ్మెల్యే పెద్దలు పాపారావు గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ పిచ్చయ్య గారు, అలానే పదకొండు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మరియు మరియు మా దర్శి నియోజక పరిశీలకులు తమ్ముడు బ్రహ్మం చౌదరి గారు, వీళ్ళందరి సూచనల మేరకు, కార్యకర్తల అభిప్రాయం మేరకు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. పార్టీ గతంలో ఏ బాధ్యత ఇవ్వనప్పటికీ కూడా లోకేష్ గారి యువగళంలో కానీ, కనిగిరి సభకు కానీ, రాకదలిరా సభకు కానీ, భువనమ్మ గారి పర్యటనలో కానీ మిత్రుడు మన బ్రహ్మం చౌదరి గారి సహకారంతో బ్రహ్మాండంగా కార్యక్రమాలు పూర్తి చేశాం. ఇప్పుడు ఇచ్చిన బాధ్యతను కూడా ఖచ్చితంగా నివర్తిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నూట డెబ్బై ఐదులో నూట ఇరవై అరవై సీట్లు సాధించబోతా ఉంది. అందులో దర్శి నియోజకవర్గం ఖచ్చితంగా కూటమి అభ్యర్థి విజయం సాధించబోతా ఉన్నారు. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఈరోజు మీరు పేపర్ చూస్తుంటారు, ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఉద్యోగాలు ఎటు ఇవ్వలేదు ఈ స్వచ్ఛ ప్రభుత్వం. కనీసం తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించినటువంటి ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ని కంటిన్యూ చేసి ఆ ఉద్యోగాలు భర్తీ చేయలేక అన్ని అవకతవకలు చేసి కోట్లాది రూపాయల కుంభకోణం చేసి ఈరోజు నిరుద్యోగులను రోడ్డు మీద పడేసిన ఈ ప్రభుత్వం. ఆ విధంగా నిరుద్యోగ డిఎస్సి లేదు, పోలవరం లేదు, రాజధాని లేదు, ఒక డెవలప్మెంట్ లేదు. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దెనింపడానికి రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలతో పాటు ఉద్యోగ వ్యాపార వర్గాలు, వ్యాపారస్తులు, అలానే వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇది దర్శి నియోజకవర్గంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. పార్టీ ఏది నిర్ణయించినా నన్ను ప్రజెంట్ ఇన్ఛార్జిగా ఇచ్చున్నారు. రేపు పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా క్యాండిడేట్గా, ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా ఆ క్యాండిడేట్ విజయానికి సహకరిస్తాను. నాకిస్తే ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాను. దర్శి నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాన వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. నాకు నా పాత విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ దర్శి నియోజకవర్గాన్ని వంద శాతం గెలుపు వైపు తీసుకెళ్తాం. అలానే జనసేన, బీజేపీ మిత్రులందరూ కూడా మాకు కలిసి వస్తున్నారు. బ్రహ్మాండమైన క్యాడర్ని ఈరోజు మీరు చూశారు. ఊరక ప్రెస్ మీట్ అని పిలిపిస్తే నిన్న ఒక్కరోజు చెప్పాము, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రెండవ పదే రెండవ పదిహేడవ తారీఖు బ్రహ్మాండమైన సభ జరగబోతా ఉంది. ఆ సభకి సన్నాహకంగా ఈ మీటింగ్ పెట్టాం. నిన్న ఒక కాల్ ఇస్తే ఈరోజు చూసారు ఎంతమంది కార్యకర్తలు వచ్చారు. అది తెలుగుదేశం పార్టీ, అది దర్శి నియోజకవర్గం. మరొకసారి అందరికీ కూడా మా మిత్రులు, ముఖ్యంగా మా మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా కరడుగట్టిన తెలుగుదేశం వాదులు, వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఏమైనా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటాం, వాళ్ళందరితో కూర్చుంటాం. వాళ్ళందరూ మా తమ్ముళ్ళు, మా మిత్రులు, ముఖ్యంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఏమైనా ఉంటే సర్దుబాటు చేసుకుంటాం, అందరం కూర్చుంటాం. మా నియోజకవర్గ పరిశీలకులు బ్రహ్మం చౌదరి గారు ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో కూర్చుంటాం. ముందు ఏదైనప్పటికీ మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం. అది నా విషయంలో కావచ్చు, మా పార్టీ అధ్యక్షులు కావచ్చు, ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో, ఈరోజు ఇన్ఛార్జిగా నాకు తీసుకున్నారు, రేపు నాకు టికెట్ ఇచ్చినా కాదమ్మా ఇంకో విధంగా అని చెప్పినా ఏదైనప్పటికీ కూడా ఒక సిన్సియర్ కార్యకర్తగా ఆయన చెప్పిన మాట అందరూ వింటాము, అందరూ సహకరిస్తాం. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు అందరూ అందరు పార్టీ అధ్యక్షులు వచ్చారు, మాజీ అధ్యక్షులు వచ్చారు, గ్రామ గ్రామం నుంచి అందరూ తరలిచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు. Thank you అండి.
గారు తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం.
చిన్న చిన్న అసంతృప్తులు వస్తూ ఉంటాయి, మనస్పర్ధలు అంతే తప్పితే వేరే ఏమీ కాదు. ప్రతి కార్యకర్త కుర్చేళ్ళ కానీ దొనకొండలో కానీ అందరం మేము సమిష్టిగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి, రవికుమార్ గారు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించడం మనం బాధ్యత అని చెప్పేసి. మేమందరం కూడా దర్శి నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త నుండి సీనియర్ నాయకులు, మాజీ మండల పార్టీ అధ్యక్షుల వరకు కూడా అందరం కలిసి పనిచేస్తాం. సైకిల్ సింబల్ నేను గతంలో కూడా చెప్పా, అందరి సమక్షంలో చెప్పా, మీరు అధైర్యపడకండి, మీరు గట్టిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మీ మీద ఆశ పెట్టుకున్నాడు, ఖచ్చితంగా సైకిల్ సింబల్ పోటీ చేస్తానని నేను ఆ విధంగా నేను ఆశిస్తున్నా ఇప్పటికి కూడా వస్తుందని చెప్పేసి. కానీ ఎవరికి ఇచ్చినా కూడా గెలిపిస్తాం, అందరి సహాయ సహకారాలు తీసుకుంటాం, చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే కూర్చొని మాట్లాడుకుంటాం రవికుమార్ గారి సారథ్యంలో. అంతేగాని ఖచ్చితంగా గెలిచే తెలుగుదేశం పార్టీ కూటమి అని చెప్పేసి తెలియజేస్తాను. మరొక విషయం కూడా చెప్తున్నాను, మొన్న ప్రెస్ మీట్కి సంబంధించి కూడా ప్రెస్ మీట్కి సంబంధించి కూడా నేను అనంతపూర్లో ఉన్నా. నేను అనంతపూర్లో ఉన్నప్పుడు నాకు మధ్యలో తెలిసింది ఏదో ఆఫీస్ కాడికి గ్యాదరింగ్ అవుతున్నారని. నేను చెప్పా. ఆ తర్వాత నేను మీటింగ్లో ఉన్నాను, రవికుమార్ గారు నేను మాట్లాడుకున్నాం, పార్టీ మేము మాట్లాడుకున్నాం. వాళ్ళు ఏంటంటే సమన్వయ కమిటీగా ఉన్నాం, ఇన్ని నెలలు మేము పనిచేసాం కాబట్టి ఒక్క మాట మాకు చెప్పుంటే బాగుండేదని చెప్పేసి వాళ్ళు నాతోటంటే ఇదే విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దృష్టి కూడా తీసుకెళ్తే కరెక్టేనమ్మా, కానీ టైం లేక నేను మనకు చెప్పలేకపోయాం, అందరికీ చెప్పని చెప్పారు. ఒక మాట వాళ్ళతోటి చెప్పిస్తే బాగుంటుందని చెప్పి నేను పార్టీ ఆఫీసుకు కూడా పిలిచి రవికుమార్ గారి సారథ్యంలో అందరూ కలిసి ఈ నాలుగున్నర నెలలు ఏ విధంగా కష్టపడ్డా, నాలుగున్నర సంవత్సరాలు ఈ రెండు నెలలు కష్టపడి ఎవరికి సీట్ ఇచ్చినా కూడా గెలిపించుకున్నాడని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. ఇక మనం ముందున్నటువంటి యుద్ధం ఒకటే, ఫస్ట్ ఎన్నికల్లో యుద్ధం గెలవాలంటే ప్రచార యుద్ధం గెలవాల. ప్రచార యుద్ధం గెలవాలంటే ప్రతి కార్యకర్త, జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఫస్ట్ మనస్పర్ధలు వేరుతున్నాం. నేనే చెప్తున్నా, వయసులో అందరికంటే చిన్నోడిని, నా వల్ల అంటే నేను కొంచెం కఠినంగా ఉంటా, నా నా యొక్క క్యారెక్టర్ అట్లాంటిది. ఎవరైనా సరే దర్శి నియోజకవర్గంలో నా ప్రవర్తన వల్ల కావచ్చు, నా మాటల వల్ల కావచ్చు, నేను కఠినంగా ప్రవర్తిస్తా కాబట్టి ఎవరన్నా బాధపడున్నా కూడా క్షమించమని అడుగుతున్నా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా భారీ మెజార్టీతోటి గెలిపించి పంపి పంపిస్తామని చెప్పేసి కార్యకర్తల సమక్షంలో, కార్యకర్తల సాక్షిగా ఒక కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
చంద్రబాబు గారి నాయకత్వం.